మా ఇంటి దగ్గర ఆసిల్ బ్రీడ్ పుంజు అయితే ఉందని చెప్పాను కదా ఇంతకు ముందే. అదైతే వెయిట్ అయితే బాగా వచ్చిందండి. చెక్ చేసాము అప్పటికి ఇప్పటికీ. ఈ బ్రీడ్ అనేది తొందరగా పెరుగుతుందనమాట. మనం చికెన్ కోసం పెంచుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. తొందరగా వెయిట్ వస్తుంది, మనకి లాభాలు కూడా ఉంటాయి ఈ ఆసిల్ బ్రీడ్లో. దీన్ని ఎలా పోల్చాలంటే కాళ్ళు అయితే చాలా అంటే చాలా పొట్టిగా ఉంటాయండి. కాళ్ళు అనేవి తోక పొడుగ్గా వచ్చిద్ది, మళ్ళీ రెక్కలు అయితే లావుగా ఉంటాయి అన్నమాట. ఇటు వెంట్రుకలు కూడా చాలా అంటే చాలా దలసరిగా ఉంటాయి. అంటే మనం మామూలు నాటుకోళ్ళు ఇంటి దగ్గర పెంచే ఉంటాయి కదా, వాటితో పోల్చితే కూడా చాలా అంటే చాలా దలసరిగా వస్తాయి. వీటిని పెంచడం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. వెయిట్ కూడా తొందరగా వచ్చేస్తుంది, మనకి లాభాలు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి ఈ బ్రీడ్లో. మా దగ్గర అయితే ఇది ఒక్కటే, ఈ పుంజు ఒక్కటే ఉంది ఈ ఆసిల్ బ్రీడ్లో. మిగతా ఉన్నాయి కానీ అవన్నీ మామూలు ఇంటి దగ్గర పెంచుకునే పూరుకోళ్ళు అంటారు కదా, నాటుకోళ్ళు ఊళ్ళల్లో పెంచేవి, ఆ టైప్ కోళ్ళు అనమాట. ఆసిల్ బ్రీడ్ అయితే ఇది ఒకటే ఉంది. దీన్ని అయితే చాలా జాగ్రత్తగా పెంచాము. దీని తాలూకా గుడ్లు అయితే వచ్చాయి, పిల్లలు కూడా పుట్టాయి అనమాట ఆసిల్ బ్రీడ్లో. కాకపోతే అవి పెద్దదైతే కానీ తెలీదు, ఎందుకంటే కదకనాడు పెట్టలు ఉన్నాయి కదా, అవి పుంజులు అవుతాయా పెట్టలు అవుతాయా అనేది తెలీదు. కానీ ఈ ఆసిల్ బ్రీడ్లో పుంజులు అయ్యేవి తక్కువ శాతం అండి, పెట్టలు అయితే ఎక్కువగా దిగుతాయి అన్నమాట. నూటికి ఒక 5%, 10% అలా పుంజులు వస్తే మిగతా పర్సంటేజ్ మొత్తం పెట్టలే దిగుతాయి ఈ బ్రీడ్లో. నేను కాకపోతే గుడ్లన్నీ పుంజుతాల గుడ్లు ఎంచేసి పెట్టాను. కాకపోతే ఇంకా ఇప్పటికి 3 నెలలు అవుతుంది, పోలికైతే తెలియట్లేదు మరి పెట్ట అవుతుందా పుంజు అవుతుందా అనేసి. మరొక 2 నెలలు ఉంటే కానీ అది పెట్ట పుంజు అనేది తెలియదు. 2 నెలలు అవసరం లేదు, ఇంకొక నెలకే తెలిసిపోద్ది అనుకుంటా. ఇప్పుడు అందులో ఒక పుంజు అయితే తేలింది, మిగతావన్నీ జుత్తు అనేవి చిన్నగా ఉన్నాయన్నమాట. అందుకని నాకు తెలియట్లేదు. ఇంకా నెల రోజులు ఆగామంటే క్లారిటీ వచ్చేస్తుంది, అందులో పుంజులు ఎన్ని పెట్టలు అనేవి ఎన్ని అనేది తేలిపోద్ది అనమాట. ఇంకా యాసిల్ బ్రీడ్ మనం పెంచాలంటే గుడ్లు కూడా మనకి ఎక్కువగా పెడుతుంటాయి మిగతా కోళ్ళతో పోల్చుకుంటే. ఇవైతే 30, 40 అలా వస్తాయి అన్నమాట గుడ్లు. అటకడం కూడా బాగానే అటుకుతాయి ఈ పెట్టలు. ఇంకా మేము దీన్ని అతికించింది మాత్రం ఆసిల్ తాలూకు పుంజుకైతే కాదు, మామూలు పూరుకోళ్ళు ఉంటాయి కదా నాటుకోళ్ళు. మా దగ్గర ఒక నాటుకోడి అయితే ఉంది. ఆ కోడి అయితే బాగా అంటే బాగా పిల్లలు చేసిద్ది అనమాట. అంటే గుడ్లు ఒక ఆ పెట్టకి 21 లేదా 16 అలా పెట్టామంటే ఒకటో రెండు గుడ్లు పోతాయి కానీ మిగతావన్నీ చేస్తుంది అనమాట. ఆ కోడి అయితే 99% అయితే పిల్లల్ని బాగా దించుతుంది, ఇంకా బాగా తిప్పుద్ది అనమాట.
అందుకని ఆ కోడికే పెట్టాము. మిగతా ఏ కోడికి కూడా దీని తాలూకు గుడ్లు అయితే పెట్టలేదు. సపరేట్గా ఉంచేసి ప్రత్యేకించి ఆ కోడికే పెట్టామన్నమాట. అవి ఇంకా 1-2 నెలల్లో పుంజులన్నీ పెట్టలన్నీ తెలిసిపోతాయి. దీని తోక చూడండి ఎంత పొడుగ్గా వచ్చిందో, ఎలా ఊగుతుందో గాలికి.